మకర రాశి వారికి ఎలా ఉందమ్మా ఈరోజు?
ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా మాటల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. భాగస్వామితో కావచ్చు, భాగస్వామి యొక్క కుటుంబ సభ్యులతో కావచ్చు, వ్యాపార భాగస్వాములతో ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు మీ మనసులో భావం ఒకటైనా అది వేరే రకంగా మీ మాటల్లో ధ్వనించడం వల్ల ఇతరులతో అభిప్రాయ భేదాలకి అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడడం అనేది, అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో భాగస్వామితో కలిపి మీరు ఏమైనా కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా ఆ విషయాల్లో కూడా కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద కూడా కొంత దృష్టి కేటాయించినట్లయితే అది అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రదేశాల్లో ఆహార స్వీకరణ వల్ల కూడా ఏదైనా సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉన్న రీత్యా మీరు ఆచితూచి అడుగు వేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వారికి మీకు ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే విధంగా ఎక్కువ కృషి చేస్తారు. దాంతోపాటుగా ఏదైనా పూర్వపు రుణాలు ఏదన్నా ఉన్నా, అంటే ఏదైనా లోన్స్ లాంటివి ఉన్నా వాటి విషయంలో ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. అలాగే మీ యొక్క ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే విషయంలో తగిన జాగ్రత్తలతో పాటుగా నైపుణ్యాలు పెంచుకునే విషయంలో ఎక్కువ శ్రద్ధ పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. శ్రమతో, కృషితో, వ్యక్తుల సహకారంతో అనుకున్న పనులు సాధించడానికి ఎక్కువ శాతం ప్రయత్నిస్తూ ఎక్కువ భారాన్ని మీరు మీ మీద తీసుకునే అవకాశం ఉంది. అంటే ఒక పని తొందరగా అయిపోవాలి అన్న విధానంలో at a time different different పనులన్నీ కూడా ఒకేసారి తీసుకోవడం బట్టి తొందరగా పనులు కంప్లీట్ చేసుకునే నేపథ్యంలో ఆరోగ్య సంబంధమైన ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉన్న రీత్యా ఆ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశికి ఏ విధంగా ఉంది ఈరోజు?
మీనరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఆకస్మికమైన ఖర్చులు, అనవసరమైన ప్రయాణాలకు కూడా అవకాశం, అంటే సడన్గా మీకు ప్రయాణాలు లాంటివి రావడం, శ్రమ ఒత్తిడి అధికంగా ఉండడం, దానివల్ల మీకు కొంత రెస్ట్ అనేది తక్కువగా ఉండడం, దాంతోపాటుగా మీ యొక్క ఆలోచనలని మీరు పూర్తి స్థాయిలో ఉపయోగించుకునే పరిస్థితిలో కూడా ఉండలేని పరిస్థితి. అంటే మంచి ఆలోచనలు వచ్చినా కూడా వాటిని ఉపయోగించుకునే విషయంలో ఆకస్మికమైన చికాకులు లాంటివి వచ్చే అవకాశం ఉంది. ఏదో తెలియని ప్రతిబంధకాలు లాంటివి ఉండడం, దానివల్ల ఒత్తిడి అధికంగా ఉండడం, దానివల్ల సమయానికి ఆహార స్వీకరణ కావచ్చు, నిద్ర లేమి మొదలైన వాటి వల్ల కొంత చికాకులు ఉంటాయి. కనుక మొదటగా ప్రాధాన్యత ఇవ్వాల్సింది మీ ఆరోగ్యం, తర్వాత రెస్ట్, తర్వాత మానసిక ప్రశాంతతను పెంపొందించుకుంటూ అనవసరమైన ఖర్చులను అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విషయాలు మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది.